నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము సంస్కార ఉపేక్ష జ్ఞానంలో 12 ఉపమానాల గురించి చెప్పుకుంటూ ఎడ్ల ఉపమానం వరకు పూర్తి చేసుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం యక్షిణి ఉపమానం. ఒకడు ఒక యక్షిణితో ఆమె యక్షిణి అని తెలియక కాపురం ఉన్నాడు. రాత్రిపూట ఆ యక్షిని ఇతడు నిద్రించినాడు అనుకొని శ్మశానానికి పోయి మనుష్య మాంసము తినసాగింది. ఆ మనుష్యుడు కూడా ఈమె ఎక్కడికి పోతుందో చూడాలి అనుకొని ఆమెను వెంబడించినాడు. శ్మశానంలో ఆమె మనుష్య మాంసము తినటాన్ని చూచి ఆమె అమానవి అంటే మనిషి కాదు అని గుర్తించి ఈమె నన్ను కూడా తినకముందే ఇక్కడి నుండి పారిపోవటం మంచిది అనుకొని భయపడి అక్కడి నుండి పారిపోయి ఆపదలేని స్థలంలో ఆశ్రయం పొందినాడు. ఇక్కడ ఆ మనుష్యుడు యక్షినితో కాపురం ఉండటం వంటిది అజ్ఞానులు నేను నాది అని ఆసక్తితో స్కందాలను పట్టుకోవడం. శ్మశానంలో యక్షిని మానవ మాంసాన్ని తినుచుండగా చూచి ఈమె యక్షిని అని తెలుసుకోవటం వంటిది స్కందాలలో మూడు లక్షణాలను చూచి వాటిలో అనిత్యత మొదలైన జ్ఞానం పొందటం. ఈమె యక్షిని అని తెలుసుకోవటం వంటిది ఈ స్కందాలన్నింటిలో మూడు లక్షణాలని చూడటం, అనిత్య, దుఃఖ, అనత్త లక్షణాలను చూడటం. భయపడడం వంటిది భయం కలిగించే జ్ఞానం కలగటం. భయం కలిగించే జ్ఞానం గురించి నిన్న మొన్న చెప్పుకున్నాం కదా. సంస్కారాలలో ఎక్కడ కూడా స్థిరత్వం అనేది లేదు. ఏ లోకంలో ఎక్కడ పుట్టినా ఇది నాది అని చెప్పుకోవడానికి ఏది లేదు, నేను లేదు, నాది లేదు అని తెలిసినప్పుడు అతను భయపడిపోతాడు. అట్లా భయము అంటే యక్షినిని చూసి ఇతడు భయపడడం వంటిది ఆ భయపడడం. తర్వాత పారిపోవాలనే కోరిక కలగటం వంటిది మోక్షకామన జ్ఞానం. ఆ యక్షిని నుంచి పారిపోవాలని అతడు ఎట్లయితే అనుకున్నాడో ఆ విధంగా ఈ సంసారము నుంచి విముక్తి పొందాలనుకోవడం మోక్షకామన జ్ఞానం. శ్మశానాన్ని వదలటం వంటిది గోత్రభూ జ్ఞానం. వేగంగా పారిపోవటం వంటిది మార్గజ్ఞానం. నిర్భయ స్థానానికి పోయి నిలబడటం వంటిది ఫలదర్శనం, అంటే నిర్వాణం అని చెప్పుకోవచ్చు.
ఇది యక్షిని యొక్క ఉపమానం. తర్వాత పుత్ర ఉపమానం. మేడలో కూర్చుండి ఉన్న పుత్రవాత్సల్యం గల స్త్రీ, అంటే కొడుకంటే ప్రేమ ఉన్నటువంటి స్త్రీ, కింద వీధిలో ఎవరో పిల్లవాడు ఏడుస్తున్న శబ్దం విని నా కొడుకును ఎవరో కొడుతున్నారు అనుకొని వేగంగా వీధిలోనికి పోయి వీధిలో ఏడుస్తున్న పిల్లవాడు తన కొడుకే అనుకొని ఎత్తుకొని వచ్చింది. ఇది ఎట్లా ఉపమానం వంటిదే అనుకో. కానీ కొంత సమయం తర్వాత ఇతడు ఇతరుల పిల్లవాడు అని గుర్తించి సంకోచిస్తూ ఇటు అటు చూసి నన్ను పిల్లల దొంగ అని ఎవరైనా అనుకుంటారేమో అని ఆలోచిస్తూ ఆ పిల్లవానిని మరలా ఏం చేసిందామె, మళ్ళీ ఎప్పటి చోట దించి వచ్చింది. దించి వేగంగా తన భవనంలోనికి వెళ్ళిపోయింది. ఇక్కడ తన పుత్రుడు అనుకొని ఎత్తుకపోవటం వంటిది అజ్ఞానులు నేను లేదా నాది అని పంచస్కంధాలను పట్టుకోవటం. ఇతరుల పిల్లవాడు అని ఆలోచించటం లాంటిది త్రిలక్షణాలను అనుసరించి నేను లేను నాది లేదు అని తెలుసుకోవటం. ఈ పిల్లవాడు నాది అనుకొని ఆమె మొదలు ఎత్తుకొని వచ్చింది, కానీ నా పిల్లవాడు కాదు అని ఆమెకు తెలిసింది. అదేవిధంగా మొదట స్కందాలు నేను నాది అని మోహంలో ఉంటాడు. కానీ విచారించి చూసినప్పుడు ఈ స్కందాలు నేను కాదు నాది కాదు అని తెలుసుకోవటం అన్నమాట. అది భయపడడం వంటిది భయం కలిగించే జ్ఞానం. నన్ను ఎవరైనా పిల్లల దొంగ అంటారేమో అని ఆమె భయపడినట్లుగా భయపడటము ఈ సంస్కారాలకు సంబంధించి భయపడే జ్ఞానం. ఇటు అటు చూడటం వంటిది మోక్షకామన జ్ఞానం. మరల ఎప్పటి చోట పిల్లవానిని దించటం వంటిది గోత్రభూ జ్ఞానం. భవనం పైకి పోవటం వంటిది మార్గ జ్ఞానం. అక్కడికి పోయి కూర్చుండటం వంటిది అర్హత్వ ఫల దర్శనం. ఇది పుత్ర ఉపమానం. ఆకలి, దప్పిక, చలి, వేడి, చీకటి, విషము ఈ ఆరు ఉపమానాలు ఉత్థానగామిని విపశ్యనలో నిలిచిన సాధకుడు లోకోత్తర ధర్మాల వైపు ముందడుగు వేయటము, మొగ్గు చూపటము, వంగటము, సంలగ్నం కావటము అనే భావాల్ని చూపడానికి చెప్పబడినాయి. ఈ ఆరు ఉపమానాలు ఉత్థానగామిని విపశ్యనలో అంటే పైకి తీసుకొని పోయేటువంటి విపశ్యనలో, అంటే ఈ స్కంధాల నుంచి చిత్తం పైకి లేవాలి. స్కంధాలనే పట్టుకొని ఉన్నంతకాలము అక్కడే ఉంటుంది, ధ్యానంలో ముందుకు పోడు. దాని నుంచి పైకి లేపే మార్గము దాన్ని ఏమంటారు? ఉత్థానగామిని అని అంటారు. ఉత్థానగామిని విపశ్యనలో నిలిచిన సాధకుడు లోకోత్తర ధర్మాల వైపు ముందడుగు వేయటం. లోకోత్తర ధర్మాల వైపు ముందడుగు వేయటం. లోకోత్తర ధర్మాలు ఏవి ఏవి అంటే సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత మార్గాలు, ఫలాలు, అవి లోకోత్తర ధర్మాలు. అటువైపు ముందడుగు వేయటం. తర్వాత మొగ్గు చూపటం, వంగటం, దానిలో నిమగ్నం కావటం అనే భావాల్ని చూపడానికి అంటే ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క ఉపమానం. ఆకలి ఉపమానం. ఆకలితో పీడింపబడేవాడు రుచికరమైన భోజనాన్ని కోరుకున్నట్లుగా ఈ భవచక్రపు ఆకలితో పీడితుడైన యోగి కూడా అమృత రసమయ స్మృతిరూప భోజనాన్ని ఎప్పుడూ కోరుకుంటాడు. ఆకలితో బాధపడేవాడు రుచికరమైన భోజనాన్ని కోరుకున్నట్లుగా ఈ భవచక్రంలో, చావు పుట్టుకల చక్రంలో పీడింపబడినవాడు ఆకలితో అంటే భవచక్రంలో పీడింపబడి ముక్తి పొందాలనే ఆకలితో ఉన్నటువంటి యోగి కూడా అమృతరసమయ స్మృతిరూప భోజనాన్ని ఎప్పుడూ కోరుకుంటాడు. స్మృతి రూపంలో ఉండే భోజనాన్ని ఎప్పుడూ కోరుకుంటాడు. అమృతరసమయ స్మృతి. స్మృతి అంటే ఏమిటి? అవేర్నెస్ కదా, ఎరుక. దప్పిక ఉపమానం. దప్పికతో బాధపడేవాడు, దప్పికతో గొంతు నోరు ఎండిపోయినవాడు అనేక శీతల వస్తువులతో తయారు చేయబడిన ఏదైనా శీతల పానీయాన్ని కోరుకున్నట్లుగా ఈ సంసార చక్రపు దప్పికతో అతిగా బాధపడే యోగి సాధకుడు కూడా ఆర్య అష్టాంగిక మార్గ పానీయాన్ని త్రాగాలని ఎప్పుడూ ఉత్కంఠతతో ఉంటాడు. అక్కడ ఆకలి గురించి చెప్పబడితే ఇక్కడ దప్పిక గురించి చెప్పబడ్డది.
సంసార చక్రంలో ఆ సంసార తాపానికి దప్పిక చెంది ఈ శీతల పానీయంని, ఆర్య అష్టాంగిక మార్గ పానీయాన్ని తాగాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాడు యోగి. చలితో బాధపడేవాడు వేడిని కోరుకున్నట్లుగా ఈ సంసార చక్రంలో కూడా, ఈ సంసార చక్రంలో తృష్ణ అనురాగపు చలితో పీడితుడైన యోగి క్లేశాలను తప్పింపజేసే మార్గమనే అగ్నిని కోరుకుంటాడు. చలితో బాధపడేవాడు వేడిని కోరుకున్నట్లుగా సంసారంలో తృష్ణారాగాలతో పీడింపబడేవాడు, తృష్ణారాగాల చలితో పీడింపబడేవాడు మార్గమనే అగ్నిని కోరుకుంటాడు. వేడి ఉపమానం. వేడితో అంటే ఎండతో పీడితుడైన వాడు శీతలత్వాన్ని కోరుకున్నట్లుగా ఈ యోగి కూడా రాగద్వేష మోహ జన్మ జరా మరణ శోక విలాప దుఃఖ దౌర్మనస్య ఉపాయాసాలు అనబడే ఈ 11 అగ్నులతో తపిస్తూ ఈ అగ్నులను శాంతపరిచే నిర్వాణాన్ని కోరుకుంటాడు. తర్వాత చీకటి ఉపమానం. చీకటితో ఉన్నవాడు కాంతి కోసం తపించినట్లుగా ఈ అవిద్య అనే చీకటిలో ఉన్నటువంటి యోగి జ్ఞానప్రకాశం అనే మార్గభావనను కోరుకుంటాడు. అవిద్యాంధకారంలో ఉన్నటువంటి యోగి జ్ఞానప్రకాశము అంటే ఏది అది మార్గం, మార్గం అనే జ్ఞానప్రకాశాన్ని కోరుకుంటాడు. విష ఉపమానం. విషాన్ని తిని బాధపడేవాడు విషాన్ని విరిచే బలమైన ఔషధాన్ని కోరుకున్నట్లుగా ఈ యోగి కూడా క్లేశాల విషము శాంతించడానికి, అంటే మరణాల విషము శాంతించడానికి అమృతమయ ఔషధమైన నిర్వాణాన్ని నిరంతరము కోరుకుంటూ ఉంటాడు. ఇదే ఉద్దేశంతో వెనక మేము ఇలా చెప్పినాము. ఆ యోగి చిత్తము ఇలా తెలుసుకుంటూ ఇలా చూస్తూ 3 భవాలలో, తర్వాత 4 యోనులలో, 5 గతులలో, 7 విజ్ఞాన స్థితులలో, 9 సత్వావాసాలలో అంటువిడుతుంది. వీటన్నిటి నుంచి అంటు విడుస్తాడు. పట్టు ఆసక్తి అనేది వదిలిపెడతాడు, నిర్వేదాన్ని పొందుతాడు.
అతని చిత్తము సంకుచితమవుతుంది, అంటే ఒకే చోట ఉంటుంది, వ్యాపించటము అని కాకుండా, ప్రపంచంలో వ్యాపించటం కాకుండా ఒకే చోట ముడుచుకొని ఉంటుంది అని. స్థిరమవుతుంది, అటు ఇటు పోదు. పెద్ద కమలపత్రంపై జలము నిలిచినట్లుగా ఉపేక్ష లేదా ప్రతికూలతను పొందుతూ ఉంటుంది. ఉపేక్షను లేదా ప్రతికూలతను పొందుతూ ఉంటుంది. ఈ విధంగా మొత్తము ముందు చెప్పిన విధంగా అర్థం చేసుకోవాలి. ఇంతటి సాధనతో యోగి ఏకాగ్రచిత్తుడు అనబడతాడు. ఇంతకు ఇదంతా దేనికోసము? ఏకాగ్రతను పొందడం కోసమే. ఇంత సాధన చేసిన వాడు దాని ఫలితంగా ఏకాగ్రతను పొందుతాడు. అతని గురించి పాలీలో ఇలా చెప్పబడింది: ఏకాగ్రచిత్తుడై సాధన చేసేవాడు ఏకాంత సేవి అయిన భిక్షువు గురించి లోకోత్తర మార్గ ఫలప్రాప్తి కొరకు ఈ విషయము చెప్పబడింది. దీని ఫలస్వరూపంగా అతడు మరల భవంలో తనను చూడజాలడు, అంటే మళ్ళీ లోకంలో పుట్టడు అని. ఈ విధంగా ఈ సంస్కార ఉపేక్షా జ్ఞానము యోగి యొక్క ఏకాగ్ర చిత్తాన్ని స్థిరంగా నియమితంగా ఉంచుతుంది. అంతేగాక ఇది ఆర్యమార్గం కొరకు బోధ్యంగా, మార్గాంగ, ధ్యానాంగ, ప్రతిపదా విమోక్షం యొక్క విశేషాన్ని కూడా శాసిస్తుంది అంటారు. ఇది వాటన్నిటినీ శాసిస్తుంది అంటే ఇది ఉంటే అవన్నీ ఉంటాయని, వాటన్నిటిని పాలించేది ఇది. బోధ్యంగాలు, మార్గాంగాలు, ధ్యానాంగాలు, ప్రతిపద విమోక్షం వీటన్నిటిని. కొందరు పెద్దలు బోధ్యంగా, మార్గాంగ, ధ్యానాంగాలను పాదక ధ్యానము శాసిస్తుంది అంటారు. అంటే కొందరు తేర భిక్షువులు అట్లా అనేవారట అప్పుడు. కొందరు విపశ్యనకు ఆలంబనమైన స్కందాలు శాసిస్తాయి అంటారు. వారి వాదనలో కూడా ఈ పూర్వజ్ఞానంలో ఉత్థానగామిని విపశ్యనే శాసిస్తుంది అని తెలుసుకోవాలి. వాళ్ళు ఆ విధంగా చెప్పినా కూడా అవన్నీ దీంట్లో చేరి ఉన్నాయి అని తెలుసుకోవాలి.
ఇక్కడ ఈ అనుపూర్వ కథనము అంటే క్రమవర్ణనము ఉన్నది. విపశ్యన నియమనం వలన అంటే విపశ్యనలో చిత్తాన్ని నియమించటం వలన శుష్క విపశ్యకునికి, శుష్క విపశ్యకుడు అంటే ధ్యానాలు పొందకుండా విపశ్యన మాత్రమే చేసేవాడు శుష్క విపశ్యకుడు, సమథ లేకుండా కేవల విపశ్యన చేసేవాడు. అతనికి ఉత్పన్నమైన మార్గము సమాపత్తి లాభికి ధ్యానాన్ని ఆధారం చేయకుండా ఉత్పన్నమైన మార్గము, ప్రథమ ధ్యానాన్ని ఆధారం చేసుకొని ప్రకీర్ణక సంస్కారాలను విచారించి ఉత్పన్నం చేసుకోబడిన మార్గము, ఈ అన్నీ ప్రథమ ధ్యానం కలవియే అవుతాయి. ఇవన్నీ కూడా మొదటి ధ్యానం కలవియే అవుతాయి. శుష్క విపశ్యకునికి పుట్టినటువంటి మార్గం అంటే విపశ్యన చేస్తూ చేస్తూ ఉండేటువంటి ఉత్పన్నమైన మార్గం. అట్లా చేయటం వల్ల సమాపత్తి లాభికి ఇప్పుడు దేన్నైనా పొందటాన్ని సమాపత్తి అంటారు. అది నిరోధ సమాపత్తి కావచ్చు, లేకపోతే కింది కూడా కావచ్చు. సమాపత్తి లాభికి ధ్యానాన్ని ఆధారం చేయకుండా ఉత్పన్నమైన మార్గము అంటే ఈ రెండింటిలో ధ్యానం ఆధారంగా లేదు. ఒకదానికి విపశ్యన ఉన్నది, ఇంకొకతనికి ధ్యానం అవసరం లేకుండా సమాపత్తి కలిగిందనుకో అది. తర్వాత ప్రథమ ధ్యానాన్ని ఆధారం చేసుకొని ప్రకీర్ణక అంటే ఈ సామాన్య సంస్కారాలను విచారించి ఉత్పన్నం చేసుకోబడిన మార్గము, ఈ అన్నీ ప్రథమ ధ్యానం కలవియే అవుతాయి. అంటే ఇన్ని విధాలుగా ఏ రూపంలోనూ సాధన చేసినా అవి నీకు మొదటి ధ్యానాన్ని కలిగిస్తాయి అని సారాంశం. అన్నింటిలో 7 బోధ్యంగాలు, 8 మార్గాంగాలు, 5 ధ్యానాంగాలు ఉంటాయి. వాటి పూర్వభాగపు విపశ్యన సౌమనస్య సాగతము, సౌమనస్యంతో కూడినటువంటిది, ఉపేక్షతో కూడినటువంటిది అయి కూడా లేచే సమయంలో సంస్కార ఉపేక్ష అయి సౌమనస్య సాగతము అవుతుంది. అంటే పూర్వభాగము సౌమనస్య సహగతము ఉపేక్ష సహగతము అయి కూడా లేచే సమయంలో సంస్కార ఉపేక్ష అయి సౌమనస్య సహగతము అవుతుంది. లేచే సమయంలో అంటే ఇక్కడ మరి మనము దాని నుంచి పైకి లేచే సమయంలో అని చెప్పుకోవాలా, లేకపోతే ఆ ధ్యానం నుంచి బయటకు వచ్చే సమయంలో అని చెప్పుకోవాలా అనేది ఒక తికమక. మొత్తం మీద సంస్కార ఉపేక్ష అన్నప్పుడు అంతకంటే పై స్థితికి లేవటం అనే చెప్పుకోవాలి. సంస్కారాలను ఉపేక్షించడం అంతా ఉత్థానగామిని విపశ్యన అనే చెప్పుకున్నాం కదా. ఆ విధంగా అప్పుడు సౌమనస్యంతో కూడినది అవుతుంది అన్నాడు. సౌమనస్యం అంటే సంతోషంతో కూడింది అని, దౌర్మనస్యం అంటే అసంతోషం. ఇక్కడికి ఈరోజు చాలు.